లక్ష్య సాధన. అసలు లక్ష్య సాధన అంటే ఏమిటి? ఒక స్టోరీ ద్వారా మీకు ఈ వీడియోలో చెప్తాను. ఏంటంటే ఒకానొక ఊరిలో గ్రామాంతర బయలుదేరిన ఓ బాటసారికి త్వరగా తన గమ్యాన్ని చేరుకునే దారి తన గమ్యాన్ని చేరుకునే దారి తెలియాలి. కానీ అతనికి దారి తెలిసిన ఓ వానయ్యను అట్లా మనం ఏం చేస్తాం, సరదాగా మనకి లక్ష్య సాధన తెలిసిన మనం సరదాగా ఇంకొకరి మీద ఆధారపడుతూ ఉంటాం. ఆ వానయ్యను పిలిచి ఇంకా దగ్గర వేరే దారైనా ఉన్నదా అని అడిగాడు. కానీ ఆ వ్యక్తి వేరే మార్గాన్ని చూపించలేదు. ఎందుకంటే ఆ దారి ఆ దారం ఆ దూరం గుండా పోతూ ఉంటే మనకి ఆ మార్గంలో వేలాది మంది అలసిపోయి చెట్టు నీడలో చెట్టు నీడన పడుకుంటాం. కానీ అక్కడ ఎన్నో వన్యప్రాణులు జీవించి తిరుగుతూ ఉన్నాయి. అలా నడిచి నడిచి తన ఓపికతో తను అలసిపోయి చనిపోతాడు. కాబట్టి ఆ దారిన పోతున్న మరో వ్యక్తి అతన్ని చూసి తప్పుదారిలో వచ్చానని, అతడితో తెలిసిన దారి సనే సరైదనది సరైనది చెప్పేసరికి తన అవివేకానికి చింతించాడు ఆ బాటసారి. కానీ వేరే మనం వెళ్ళాల్సిన మార్గం తెలిసిన ఒక్కొక్కసారి డోలాయమాన స్థితిలో సరైన నిర్ణయం తీసుకోలేక ఇతరులపై ఆధారపడుతూ భ భయపడుతూ భంగపడుతూ ఉంటాము. కొందరు గమ్యం లేని జీవితం దిక్సూచి లేని వాన లాంటిది. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వాన పడుతుందండి. వాన ఏంటి, ఎట్లా పడుతుంది? వర్షం పడేటప్పుడు గాలి ఎటు వీస్తే ఆ వాన ఆ గాలి వైపే వాన అనేది దిక్సూచి లేకుండా తన ప్రయాణం లేకుండా వాన అనేది పడుతూ ఉంటుంది. కానీ మనకంటూ ఒక ప్రయాణం ఉండాలి. జీవిత పరమార్థం అపూర్వమైనది కాబట్టి దానిని సాధించాలి, దానికే తపించాలి. కలలు కనడమే కాదు, దానికోసం కష్టించి వాటిని నిజం చేయాలి. మనిషి జీవితం పరుగు పందెం లాంటిది. గమ్యం వైపే దృష్టిని సాధించి పరిగెత్తి లక్ష్యాన్ని సాధించేవాడే విజేత. అనవసరమైన గాయాలు, సందేహాలు, అలసత్వం మనిషిని గెలిపించలేవు. శరీర బలంతో పాటు మనోబలం, అంకు అంకుటిత దీక్ష అతడికి సహాయపడతాయి. కొందరికి తమ శక్తియుక్తులు, ధైర్య సాహసాల వల్ల ఏవో అనుమానాలు ఉంటాయి. అనుక్షణం కొందరైతే భయపడుతూ ఉంటారు. ఇతరులను ఆశ్రయిస్తారు, వారిని నమ్ముతారు. వారిచ్చే సలహాలు మంచైనా చెడైనా స్వీకరించి ఫలితాలు స్వీకరిస్తారు. కాళీమాత ఆలయంలో ప్రసాదంగా నిలిచిన మిఠాయి గంపకు చీమలు పట్టాయి. రామకృష్ణ పరమహంస ఈ విషయాన్ని చెప్పి మందు త మందు చల్లి చీమలను చంపబెట్ట చంపమంటారని అడిగారు. పరిహారం ఏమిటంటే సమూన వద్దని వారిని వాదిస్తూ చీమలు వచ్చే దారిలో చక్కెర పొడి చల్లమని సలహా ఇచ్చారు. వారు అలాగే చేశారు. చక్కెర నోట కరుచుకొని చీమలు దారి తప్పాయి. మనుషులు కూడా చీమల వంటి వారే. కోరుకున్న వాటిని పొందాలని బయలుదేరిన స్థిర స్థిర బుద్ధి లేక మధ్యలోనే దారి తప్పిపోతారు. అనుకున్న లక్ష్యాన్ని చేరలేకపోతామని విచారిస్తారు. రవ్వంత చక్కెర సంతోషం దాలనుకొని చాలనుకొని గంపెంత మిఠాయి బండే సంపూర్ణ ఆనందాన్ని దూరం చేసుకుంటారు. గమ్యాన్ని చేరుకోలేకపోతారు.
జీవితం అనే ప్రయాణంలో నువ్వు తీసుకున్న నిర్ణయాలే నీ జీవితంపై ఆధారపడి ఉంటాయి. వేరొక వాళ్ళ నిర్ణయం వారి వారికి సరైనది, కానీ మీకు కాదు. మీరు ఎంచుకునే మార్గమే మీ జీవిత లక్ష్య సాధన. మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది స్థిరమైన ఒక క్లారిటీతో చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.